క్రీస్తు నాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఒకటి నుండి యాభై తొమ్మిది వరకు. ఇక్కడ మనం చూసినట్లయితే యూదులు యేసు ప్రభువును నిరాకరిస్తూ ఉన్నారు. యూదులు యేసయ్యాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. యేసు ప్రభువు పలుకుతున్న గొప్ప సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. యేసు ప్రభువు దేవుడు, దేవుని కుమారుడు అనే విషయాన్ని వారు తెలుసుకోలేకపోతున్నారు. ఇంకా వారు ఆత్మీయ కన్నులు చీకటిగా ఉంది అని మనము తెలుసుకుంటున్నాము. అందుకే యేసయ్యాన్ని వారు నిరాకరిస్తున్నారు. యూదుల వల్లే మనము యేసయ్యాన్ని నిరాకరించకూడదు అనేటువంటి సత్యాన్ని మనం నేర్చుకోవాలి. యోహాను సువార్త ఒకటి ఒకటి పదకొండు. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడే ఉండెను. ఆయన తన వారి యొద్దకు వచ్చెను, కానీ తన వారే ఆయనను అంగీకరింపలేదు. ఇదే పరిస్థితి, ప్రజలు అంగీకరించలేకపోవటము. యేసు ప్రభువు ఆయన తండ్రిలో ఉన్నాడు, తండ్రి యేసు ప్రభులో ఉన్నారు అనేటువంటి గొప్ప సత్యాన్ని మనం తెలుసుకొని యేసయ్యానే స్వీకరించుకోవాలి. ఈరోజు సువిశేష పట్టణంలో యేసయ్య పలుకుతున్న గొప్ప సత్యాలు ఏమిటంటే, నా మాటను పాటించువాడు ఎన్నటికీ మరణమును చవి చూడడు. యోహాను ఎనిమిది యాభై రెండు. నా తండ్రి నన్ను మహిమపరచుచున్నాడు. యోహాను ఎనిమిది యాభై నాలుగు. నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాటను పాటించుచున్నాను. ఎనిమిది యాభై ఐదు. అబ్రహాము జన్మించుటకు పూర్వమే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ఇలాంటి లోతైన సత్యాలను యేసయ్య పలుకుతున్నాడు. మనం ఈ సత్యాలను పట్టుకొని ధ్యానించాలి. యేసు ప్రభు ఎలాంటి వారు అని మనము ధ్యానించుకున్నట్లయితే గొప్ప మర్మ మర్మములను, గొప్ప రహస్యాలను మనకు దేవుడు తెలియచేస్తారు. చదివిన వారు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, యూదులు దేవుణ్ణి అంగీకరించలేకపోతున్నారు. కానీ సాధారణ ప్రజలు అంగీకరిస్తున్నారండి. సాధారణ ప్రజలు, కనానీయ స్త్రీ యేసయ్యాని అంగీకరించింది, యేసు ప్రభు దగ్గర ప్రార్థన చేసింది. బర్తిమేయు గ్రుడ్డివాడు, భిక్షకుడు, సాధారణ వ్యక్తి యేసయ్యానే దేవుడని దావీదు కుమారా అని పిలిచారు. మరియు చెరసాల అధికారి విశ్వసించాడు. అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయంలో ఆది క్రైస్తవులు దేవుణ్ణి యేసయ్యాని అంగీకరించారు. సాధారణ ప్రజలు అంగీకరిస్తున్నారు, కానీ ఎక్కువగా చదివిన వారు, ఎక్కువగా ఈ లోక జ్ఞానం కలిగిన వారు అంత సులభంగా అంగీకరించటం లేదు అని మనం చూస్తున్నాము. కాబట్టి మనము యేసయ్యాని అంగీకరిస్తాం, దేవుని యొక్క దీవెనలు పొందుతాం, పరలోక రాజ్యాన్ని స్వీకరించుకుందాం. యేసు ప్రభువు సిలువలో ఉన్నప్పుడు కుడి ప్రక్కన ఉన్న వ్యక్తి, ఆ దొంగవాడు, యేసయ్యానే రాజు, యేసయ్యానే దేవుడు అని అంగీకరించారు, పరలోక రాజ్యాన్ని స్వీకరించుకున్నాడు. మనం కూడా దేవుణ్ణి యేసయ్యాని అంగీకరించి పరలోక రాజ్యాన్ని మనం స్వీకరించుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థిస్తాం. యేసయ్యా పరిశుద్ధుడా, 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 యేసయ్యా గొప్ప దేవా, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా మాకు పరలోక రాజ్యాన్ని ఇవ్వండి, నిత్య జీవాన్ని దయచేయండి. మేము ఏ పరిస్థితుల్లో కూడా పరలోకాన్ని కోల్పోకూడదు. మాకు నరకం వద్దు యేసయ్యా, మాకు పరలోకం కావాలి, నీ రాజ్యం కావాలి. మాకు దయచూపండి. మాలో ఉన్న అవిశ్వాసాన్ని తీసివేయండి, మాలో ఉన్న పనికిరాని విషయాలను తీసివేయండి. మాకు సహాయం చేయండి, ఆశీర్వదించండి. మా భారతదేశమును దీవించండి, మా రాష్ట్రాన్ని దీవించండి. మరియు ఇంకా యేసయ్యా నిన్ను తెలియని వారు అందరినీ తాకండి, అందరూ నిన్ను తెలుసుకొని పరలోకం పరలోకానికి వచ్చే భాగ్యం దయచేయండి. ఇంకా పాపంలో పడిపోతూ ఉన్న వారిని దీవించండి. ఇంకా ఎవరెవరు యేసయ్యా పాపపు అలవాట్లో పడిపోయారో వారి మీద దయచూపము రాజా, కరుణను చూపండి, వారిని రక్షించండి, ఆశీర్వదించండి. చిన్నారి పిల్లల్ని దీవించండి. ఇంకా యేసయ్యా చెరసాల్లో ఉన్న వారిని ఆశీర్వదించండి, హాస్పిటల్లో ఉన్న వ్యాధులను ఆశీర్వదించండి.
యేసయ్యా, నీకే స్తోత్ర వందనాలు. ఈ ప్రార్థనలన్నిటిని మా నాథుడైన క్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.